మనోళ్ళే ఉన్నట్టున్నారు కదా వీళ్ళు. ఈ పూట ఈ పూట గడిచిపోతుంది కానీ మనకి ఎవరెవరు తెలిసే ఉంటారప్ప. మనోళ్ళే ఉన్నట్టున్నారు వీళ్ళు.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
అబ్బా ఎవ్వరు లేరప్పు, మన టైం బాగుంది. సన్నగా దూరిపోవచ్చు. ఏముంది, ఎవరన్నా అడిగితే పెళ్లి కొడుకులు అనేది, మళ్ళీ ఎవరు పెళ్లి కొడుకులు అడిగినా పెళ్లి కూతురు అనేది మేనేజ్ చేయొచ్చు. ఏముంది, ఆ మాత్రం చేసుకోలేమా?
ఇదేంట్రా అయితే?
అమ్మాయ ఎవరెవరు కనపడలేదు. బాబాయ్ వస్తానా బాబాయ్? బాబాయ్ బాబాయ్ ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు అయింది బాబాయ్ చూడగా?
మీరెవరు?
నేనా?
ఏదో తేడాగా ఉందేంటి?
నేను వేలిడిచిన మేనమామ.
ఎవరు బాబా? ఎవరైతేనేముంది, దా, కూర్చోపా.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతా.
సర్లే బాబాయ్ లోపల వస్తా.
రా, కార్తీక్, నాకు నా, వానా. స్నాక్స్ తీసుకుంది, స్నాక్స్ తీసుకుంది బాబు. ఉమ్. బా, స్నాక్స్.
వస్తాయి. తీసేసుకున్నావా పో. పెళ్లి కొడుకు ఆడున్నాడో చూడాలప్పా. ఆడుంటే ఫస్ట్ తినేసాం. బాగా పెద్దగా ప్లాన్ చేసినారా పో. ఈరోజు మనకి ఫుల్గా.
నూనె రాసిన మిరపగింజ మొహల్లా మొహం చూడు. ఏయ్ నీచ నికృష్ట, ఏటికేడాది
తిన్నావురా? తిన్నావా? పెళ్లిలో మొత్తం మనకు తెలిసిన వాళ్ళే, ఎవరికంటే వాళ్ళు పట్టిద్దు.
రేపటి నుంచి బియ్యపు గింజని భూతత్వంలోంచి చూస్తూ మంచినీళ్ళు తాగరా, కడుపు నిండుతుంది.
కింద భోజనాలు ఉన్నాయి, ఇంకా తినేసి పోదాం సరేనా? ఆ అదే మళ్ళీ లే, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు ఏమంటే.
ఫూ, నీ కక్కుతుల నా
నమస్తే బాబాయ్. నమస్తేనా?
వీడికి తెలియనోళ్ళు లేరు అనుకుంటా.
రే
ఇంకో విషయం తెలుసా?
నేను వేరే వాళ్ళకి తెలియకపోయినా తెలిసినట్లు చెప్తాంటా, నువ్వు ఊరికే చూస్తా ఉండాలా. వీళ్ళెవరు వాళ్ళెవరు అని అడగకూడదు. అతనే పెళ్లి కొడుకు.
అలా చెప్పు, మన దగ్గర మోసాలు కుదరవు.
బాగానే ఉందిరా పంచనాలు. ఏమో అనుకున్నాము, భోజనాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయనేమో.
అవును అంకుల్, బాగా కుమ్మేసి రావాల మనము.
ఆ భలే కుమ్మేసిపోవచ్చు రే, మనకి ఈ పూట గడిచిపోతుంది రే.
ఈ పెళ్ళిళ్ళు ఎవరన్నా తింటా ఉన్నా కూడా
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మనం ఎక్కువ తినాలి అంకుల్.
తిందాం నాయనా, కానీ నువ్వు నాకు ఎవరు
Every day with you is magic. Every kiss is better than the last. It's a home I've never known.
బా భోజనాలు భలే ఉన్నాయబ్బా. అన్ని తిన్నా, ఇంకా లాస్ట్ పెరుగన్నం తింటాన్నా. ఏమున్నాయరబ్బా నాయన.
खाने पे खाने वाला का नाम रहता है।
పేరుందంటే అదృష్టం ఇదేనేమో. దారులు పోయి చూసుకొని నా కోసమే పెళ్లి చేసినట్టున్నారు. ఇది బయట వచ్చి పెక్సి చూసి లోపల పోయి వరుసలు
భక్షక అంటే అన్ని శుద్ధం చేసుకుని తినేవాడా అని.
కలుపుకొని. బాబాయ్ బాగున్నాయి భోజనాలు, సూపర్ ఉన్నాయి బాబాయ్.
తిన్నారా? ఏమన్నా కావాలంటే నాకు అడగండి. పెళ్లి కొడుకు తరపు నేను, మావాడే పెళ్లి కొడుకు, మా బాబాయ్ కొడుకు. భలే ఉన్నాయి బాబాయ్ వంటలు, తీసుకోండి తినండి. మంచి వంటలు.
తెలుసులేరా.
ఎలాంటి వంటలు తెలుసా? హలో బ్రో, బాగున్నావా? కూర్చో, తీసుకో బ్రో, తిను. నాది అయిపోయింది బ్రో, పెరగన్నం లాస్ట్. అమ్మాయ తినేసినానప్పా. అంతా భలే ఉన్నాయి కానీ రుచులు. ఈ టైంలో పాన్ ఉంటే భలే ఉండప్పా, అదిరిపోయినాయి వంటలు. మావాడనక్క పిల్లి కొడుకు. ఇంకో రండి. ఆ ఏక్క ఏమి? ఆ బాగున్నాయి అక్క వంటలు కింద.